వద్దు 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 వద్దు, నన్ను చంపొద్దు. వద్దు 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 వద్దు, నన్ను చంపొద్దు. రక్షించండి, ఎవరన్నా రక్షించండి. నన్ను చంపొద్దు, వద్దు, హెల్ప్ హెల్ప్, వద్దు వద్దు, నన్ను చంపొద్దు, ఎవరన్నా రక్షించండి, ప్లీజ్ హెల్ప్. వద్దు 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 వద్దు, నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దయ్యా, నీకు దండం పెడతాను, నన్ను చంపొద్దయ్యా, నన్ను
మాకెందుకు చూస్తారా?
నన్ను చంపొద్దు.
ఇదిగో ఇదిగో ఈ డాక్యుమెంట్ మీద సంతకం పెట్టు.
అది పెడితే నా ఉద్యోగం పోతుంది.
సంతకం పెట్టకపోతే నీ ప్రాణమే పోయిద్ది. నీకు ఉద్యోగం ముఖ్యమా, నీ ప్రాణం ముఖ్యమా? మర్యాదగా సంతకం పెట్టు.
ప్రాణమే ప్రాణమే ముఖ్యం.
అయితే సంతకం పెట్టు, పెట్టు,
పెడతా పెడతా.
పట్టుకోరా, కట్టివరా.
సంతకం పెడితే ఎందుకు ఎందుకు నన్ను చంపుతున్నావు?
మా సేఫ్టీ కోసం,
అంటే అంటే
నువ్వు మా మీద కేసు పెట్టుకుని ఉండటానికి.
అవునరా, నీ గర్ల్ ఫ్రెండ్ ఏమైందిరా?
నా గర్ల్ ఫ్రెండ్ ఎక్కడుందిరా? అరే అటు చూడండి రా.
రే, ఆయన ఎలాగైనా మనం కాపాడాలరా.
పదండి రా.
పదరా
పోలీస్ పోలీస్ పోలీస్.
మెల్లగా, ఏం భయపడకండి, ఏం భయపడకండి, మెల్లగా మెల్లగా లేకండి.
భయపడద్దు, ధైర్యంగా ఉండండి, మీకు మేము ఉన్నాం.
పదండ్రా, హాస్పిటల్ తీసుకెళ్దాం. జాగ్రత్తరా.